హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనము. తనకు అపాయము రాకుండునట్లు తన నివాసమును బలపరుచుకుని, ఈ మాట చూడాలి మీరు, తన ఇంటి వారి కొరకై అన్యాయముగా లాభము సంపాదించుకుని వానికి శ్రమ. ఇంతకీ అన్యాయం ఒక వ్యక్తి ఎందుకు చేస్తాడట? లాభం సంపాదించుకోవడానికి. న్యాయంగా చేస్తే నష్టం వచ్చినా భరిస్తాం, కానీ నష్టం రావడం భరించలేని వాడు చేసే పనేంటి? కొన్ని సందర్భాలలో ఖచ్చితంగా అన్యాయం చేస్తాడు. ఎందుకంటే వాడికి కావలసింది లాభం. అవతల వైపు న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేది తనకు అక్కర్లేదు. తన వరకేనా అంటే తన వరకే కాదు, సంపాదిస్తున్నాడు అంటే తన కొరకే కాదు, తర్వాత వారి కొరకు కూడా. అంటే ఒక వ్యక్తి తన కొరకు, తన తర్వాత తరాల వారి కొరకు లాభం సంపాదించుకోవడం కోసం చేసే పనేంటి అంటే అన్యాయం. అంటే న్యాయంగా సంపాదించే వారి కొరకు మనం మాట్లాడట్లేదు, అన్యాయం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎందుకు ఒక వ్యక్తి అన్యాయం చేయవలసి వస్తుంది అంటే తాను బాగుండాలి, తన తర్వాత వారి కొరకు నాలుగు రాళ్ళు సంపాదించాలి. అందువలన ఏం చేస్తారంటే కేవలం న్యాయంగా వచ్చేది మాత్రమే కాకుండా, ఏ విధంగానైనా ఎదుటివారు ఏమైపోయినా పర్వాలేదు, నేను బాగుంటే చాలు అనుకుంటాడు. అందువలన ఆ వ్యక్తి ఏం చేయవలసి వస్తుంది అంటే అన్యాయం చేయవలసి వస్తుంది. అలా చేసే వారికి ఏముంటుందని రాయించారు దేవుడు? శ్రమ. నిజమా? ఈరోజు న్యాయంగా మాట్లాడి, న్యాయంగా ఆలోచించి, న్యాయంగా పనిచేసేవారు ఎంత శాతం ఉన్నారంటారు? ఎదుటివారి విషయంలో చెప్పేటప్పుడు ఒకవేళ ఇద్దరు ఎదుటి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు న్యాయం చెప్తామేమో, కానీ ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి మనమే అయితే మాత్రం చాలా సందర్భాలలో అన్యాయమే మాట్లాడతాం. ఎందుకంటే మనం బాగుండాలి, మనకి న్యాయం జరగాలి, మనం సంపాదించుకోవాలి. ఇది నీకు న్యాయం కాదు కదా, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వెందుకు ఇలా చేసావు అంటే ఏం చేయమంటావు? నన్ను నేను కష్టాల పాలు చేసుకోమంటావా? నాకు నేను ఇబ్బందులు కొని తెచ్చుకోమంటావా? నేను బాగుండాలంటే ఏం చేయాలి? ఎదుటివారు ఏమైపోయినా పర్వాలేదు, న్యాయాన్ని అన్యాయంగా మార్చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు మనుషులు. కాబట్టి మొదటిగా అసలు ఒక వ్యక్తి అన్యాయం ఎందుకు చేస్తాడు అంటే లాభం సంపాదించుకోవడం కోసం. ఏదో సంపాదించుకోవాలనుకున్నప్పుడు చేసే పనే అన్యాయము. మరో మాట చూద్దాం. మరి ఇలా అన్యాయం చేసుకుంటూ పోతే చిన్న అన్యాయమే కదా, ఎప్పుడో కష్టం వచ్చినప్పుడో సంపాదించుకోవాలని ఆలోచన వచ్చినప్పుడే కదా అన్యాయం చేసేది మనం. పెద్దది పెద్ద తప్పేముందిలే, అది నేరమే ముందులే అనిపిస్తుందేమో. కానీ చిన్న అన్యాయం అనుకుంటున్న ఈ చిన్న విషయమే మనల్ని ఎక్కడి వరకు నడిపిస్తుంది అంటే యెహెజ్కేలు గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనము. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోలోపల నీవు అన్యాయము పెంచుకుని పాపము చేయుచూ వచ్చితివి. చాలమ్మా. ఇక్కడ ఏం జరిగింది? విస్తారమైన వర్తకము చేత ఏం చేశారట? లోపల అన్యాయమును పెంచుకుని పాపం చేశాడట. ఇది వాస్తవంగా చెప్పాలి అంటే తూరు రాజును గురించి వ్రాయబడిన సందర్భం. ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఒకనాడు కెరూబుగా దేవుని సన్నిధిలో నిలబడిన ప్రధాన దూత అయిన లూసిఫర్ గురించి వ్రాయబడిన సందర్భం. కానీ ఇప్పుడు మన సందర్భంలో మనం ఆలోచిస్తే ఒక వ్యక్తి వ్యాపారం చేస్తున్నప్పుడు, వర్తకం అంటే వ్యాపారమే, వ్యాపారం చేసేటప్పుడట అమ్మో ఈరోజు 10 రూపాయలు వచ్చాయి, రేపు 100 రూపాయలు సంపాదించాలంటే నేను ఎదుటి వారిని ఎలా మోసం చేయాలి, నేను అమ్మే వస్తువులు ఎలా కల్తీ చేయాలి, ఎలా ఎక్కువ లాభాన్ని సంపాదించుకోవాలి, ఎలా లంచాలు పుచ్చుకోవాలి అని ఆలోచిస్తూ లోలోపల అన్యాయాన్ని పెంచుకుంటాడట. మొదట చిన్నగా ప్రారంభమవుతుంది అన్యాయం అనేది. ఏముంది, మాటేగా అనుకుంటున్నాం మనం, చిన్న మాటే కదా, నా ఏదో నేను బాగుండాలని, మరి నేను శ్రమ పడకూడదని చిన్న మాట అబద్ధం చెప్పాను, లేదా అన్యాయం చేశాను, చిన్న విషయంలో అన్యాయం చేశాను అనుకుంటున్నాం. ఈరోజు చిన్నగా ప్రారంభించిన ఈ అన్యాయమే దినదినము దినదినము అభివృద్ధి చెంది మన హృదయంలో దానిని పెంచుకుంటూ పోయి కడకి ఎక్కడికి వెళ్తాము అంటే పాపము చేసే స్థితికి వెళ్ళిపోతాం. ఒక చిన్న అన్యాయం ఒక మనిషిని పాపంలోనికి నెట్టివేస్తుందా అంటే నెట్టివేస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. ఏముందండి మరి తీరా సీన్లోకి వెళ్ళిన తర్వాత నేను కొట్టించుకోలేను కదా, నేను నష్టపోలేను కదా, అందుకే అలా చేశాను, అంతేకాని అతని మీద నాకు చెడు ఉద్దేశం లేదని మనం మాట్లాడుకుంటున్నాం. కానీ నువ్వు చేసిన చిన్న అన్యాయం ఈరోజు చిన్నదనుకుంటున్నావు, రేపు ఇంకొంచెం పెద్దదై ఇంకొంచెం పెద్దదై ఏమైపోతున్నావు నువ్వు? వెనక్కి రాలేక పాపానికి బానిసవై నరకానికి జారిపోయే పరిస్థితికి వెళ్ళిపోతుంది. అందుకే దేవుడు అన్యాయాన్ని గురించి చాలా విషయాలు రాయించారు. మొదటిగా నువ్వు సంపాదించుకోవాలనుకున్నావు, సంపాదన కోసం వర్తకాన్ని ప్రారంభించావు. ఈ వర్తకంలో లోపల నీవు అన్యాయాన్ని పెంచుకొని ఇవాళ ఇద్దరి దగ్గర చేస్తావు, రేపు 40 మంది దగ్గర చేస్తావు. అలా చేసుకుంటూ వెళ్తే నీకు అలవాటైపోతుంది ఆ పని, అభ్యాసం చేస్తున్నావు. ఫలితం ఏమవుతుంది అంటే నీకు అలవాటైపోయింది కాబట్టి నువ్వు 4000 మందిని ముంచేసినా అది నీకు అన్యాయంలా అనిపించదు. ఎందుకని? అలవాటైపోయింది కాబట్టి. కానీ దేవుని లెక్కల్లో అది పాపముగా ఎంచబడుతుంది ప్రియులారా. కాబట్టి మన వారికి నిజంగా నువ్వు కష్టపడి ఎవరికి అన్యాయం చేయకుండా సంపాదించేది ఒకవైపు అభివృద్ధి చెందుతూనే ఉంటావు. అలా సంపాదించుకునే దాని వలన నీకు పాపం రాదు. అలా సంపాదించుకునే దానిని అన్యాయం అనం. అలా సంపాదించుకునే వారికి శ్రమ ఉండదు. మనం మాట్లాడుకుంటుంది ఏంటి అంటే అన్యాయం అని తెలిసి ఎదుటి వారికి అన్యాయం చేసి నీ వారి కొరకు నువ్వు సంపాదించుకుంటున్నావే, అది నీకు పాపముగా ఎంచబడుతుంది, రేపు శ్రమగా గుర్తించబడుతుంది అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇంకొన్ని మాటలు చూద్దాం అన్యాయాన్ని గురించి.
ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 16వ వచనము పైన కొన్ని విషయాలు తెలియచేస్తూ వచ్చారు ఆయన. 16వ వచనంలో అలాగు చేయని ప్రతివాడును, అలాగు చేయని ప్రతివాడును నీ దేవుడైన యెహోవాకు హేయుడు. ఏం చేయని వాడు? హెచ్చు తగ్గులు గల వేరువేరు తూనికరాళ్ళు నీ సంచిలో ఉంచుకోకూడదు అని 12, 13వ వచనం నుండి చెప్పడం ప్రారంభించారు ఆయన. ఎందుకు హెచ్చు తగ్గులు వేరు వేరు ఎందుకు ఉంచుకోకూడదు? న్యాయం చేయాలనుకుంటే ఒకే రకమైన తూనికరాళ్ళు ఉండాలి. ఎవరికైనా ఒకే రకంగా నువ్వు తూయాలి, ఒకే రకమైన పద్ధతిని పాటించాలి. కానీ ఏం రాయబడింది ఇక్కడ? వేరు వేరు తూనికరాళ్ళు పెట్టుకుంటున్నావంటే నువ్వు అన్యాయం చేస్తున్నావు అనమాట నువ్వు చేసే వ్యాపారంలో. ఇంకా ఏం చెప్పారు? హెచ్చు తగ్గులు గల వేరు వేరు తూములు నీ ఇంట ఉంచుకోకూడదు. ఇది కూడా కొలమానంలో వాడే వస్తువులే. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు తక్కువవి కాని న్యాయమైన తూనికరాళ్ళు నువ్వు ఉంచుకోవాలి. ముందే చెప్పారు ఆయన, అన్యాయం ఎక్కడ చేస్తామంటే ఎక్కువగా వర్తకం చేస్తాం, లాభం కోసం చేస్తాం. లాభం కోసం చేసేది వ్యాపారము వర్తకము చేస్తాం. వ్యాపారము లేదా వర్తకం చేయాలంటే తూనికరాళ్ళు ఉండాలి, లింకే. కాబట్టి దేవుడు ఏమంటున్నారంటే, నువ్వు మంచిగా నా దగ్గరకు తిరిగి రావాలి అంటే నీ దగ్గర 2-3 రకాల తూనికరాళ్ళు పెట్టుకోకు, ఒకే రకమైన న్యాయబద్ధమైన కొలతరాళ్ళు పెట్టుకో. అలా ఉంటే నాకు ఇష్టం, లేకపోతే నాకు ఇష్టం లేదు. ఒకవేళ నేను చెప్పినట్లు అలాగ నువ్వు చేయలేదనుకో, వేరువేరుగా పెట్టుకుని వేరువేరు తూకాలేసి వేరువేరు రకాలుగా లాభాలు సంపాదించడానికి నువ్వు ప్రయత్నం చేసావనుకో, అలాంటి వాడు అన్యాయము చేయి ప్రతివాడును నీ దేవుడైన యెహోవాకు. అంటే కొంచెమే కదండి, మరి మన అయిన వాళ్ళని కాని వాళ్ళని చూసుకోవాలి కదండి. మన వాళ్ళకి ఒకలాగా ఎదుటి వారికి ఒకలాగా చేశానండి, ఓకే, మన వాళ్ళకి తగ్గించుకో, కానీ ఎదుటి వారికి అన్యాయం చేయకు, ఎక్కువ చేయకు. ఇక్కడ జరుగుతున్న నష్టాన్ని పూర్తి చేసుకోవడానికి, నువ్వు భర్తీ చేసుకోవడానికి న్యాయంగా ఇవ్వవలసిన చోట అన్యాయం చేయకు. మనం ఏం చేస్తాం? మనం నష్టపోవడానికి ఇష్టపడం. మనకు తెలిసిన వారికి తక్కువ ఇస్తే తెలియని వారి దగ్గర ఇంకొంచెం ఎక్కువ పెంచి బ్యాలెన్స్ చేసుకుంటాం. ఇలా వద్దు అంటుంది వాక్యం. వేరు వేరు తూనికరాళ్ళు, వేరు వేరు తూములు ఉండొద్దు. న్యాయమైన తూనికరాళ్ళు నువ్వు పెట్టుకో. ఒకవేళ అలా పెట్టుకోలేదనుకో, నువ్వు అన్యాయం చేస్తున్నావు. నువ్వు అన్యాయం చేస్తున్నావంటే నాకు అసహ్యం. హేయమంటే అర్థం ఏంటి? నాకు ఇష్టం లేదు. ఏముంది ప్రభువా, నాలుగు ఒక వంకాయ కొసరేశాను లేదా ఒక టమాటా కొసరేశాను అని మనం చెప్పుకుంటాం, ఎందుకు కొంచెమే కదా అని. కానీ ఇది మన దృష్టిలో కొంచెం, కానీ ఆయన దృష్టిలో మనం అన్యాయం చేసిన వారిగా కనబడుతున్నామట. ఈ అన్యాయం ఆయన ఎలా పరిగణిస్తున్నారంటే, వీడు అన్యాయం చేస్తాడు, వీడు నాకు ఇష్టం లేదు. అందరితో పాటు ఇచ్చేవి నీకు ఇస్తారు ఆయన, కానీ ఆయన దృష్టిలో మాత్రం ఎలా ఉండిపోయాం మనం? అన్యాయస్తులుగా ఉంటాం. అన్యాయస్తులుగా ఉన్నవారు దేవునికి హేయులు. మనం ఉన్నామేమో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం.
మరొక విషయాన్ని చూద్దాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 8వ వచనంలోని 2వ లైన్, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు చాలా ఇష్టం. అదేనా దేవుడు చెప్తున్న మాట? ఏం చెప్పారు? అసహ్యం అంటే ఏదోలే నువ్వు కాబట్టి చూసి చూడకుండా ఉంటానని చెప్పడమా? ఏమంటున్నారు ఆయన? ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యం. నువ్వు అన్యాయం చేసి సంపాదిస్తున్నావంటే, ఎదుటివారికి అన్యాయం చేయడానికి నువ్వు ఆలోచిస్తున్నావంటే, దేవుని మనసులో మనకున్న స్థానాన్ని మనం పోగొట్టుకుంటున్నాం, అసహ్యాన్ని కలిగిస్తున్నాం ఆయనకి. మనం ఇక్కడేమనుకుంటున్నాం, ఏమో ఎదుటివాడు ఏమైపోతే నాకెందుకు, నేను బాగున్నానుగా, నాకు జాగ్రత్తగా జరుగుతుందిగా, నేను చక్కగా ఉన్నానుగా, నేను నా కుటుంబం సంతోషిస్తున్నాగా చాలా అనుకుంటున్నావు. ఓకే, అది నీ కుటుంబం వరకు నువ్వు ఆలోచిస్తున్న విషయం, కానీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా అసహించుకుంటున్నాడనే సంగతి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అన్యాయముగా ఎవరి యొద్దనైనా దేనినైనా పట్టుకొనడానికి మనం ప్రయత్నిస్తున్నాము, సంపాదించడానికి ప్రయత్నిస్తున్నాము అంటే అది దేవునికి హేయము లేక అసహ్యము. మరి ఇంత అసహ్యమైన పని చేస్తే దేవుడు ఇష్టపడతారా? ఇష్టపడతారా? ఆయనకి ఇష్టం లేదు అంటున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద ఆయన ఉగ్రత కురుస్తుంది, ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తారు ఆయన కదా. ఇస్తారా లేదా? ఇస్తారు. ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారట చూద్దాం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనంలో రెండో మాట చదువుదాం. అన్యాయము వలన నశించువారు కలరు. అన్యాయం వలన ఏమైపోతారట? ఏంటి ఇంత చిన్న అన్యాయానికే మనం ఏమనుకుంటాం, ఇందులో పెద్ద ఏముంది అనుకుంటున్నాం మనం. కానీ మనుషులుగా మనం అన్యాయం చేస్తామేమో, కానీ దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయము తప్పి తీర్పు తీర్చేవారు కాదు. ఆయన చేతిలో నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల అసలే కాదు. మనుషులుగా మనం ఏం చేయలేకపోవచ్చేమో, మనుషులుగా మనం తిరిగి ప్రతీకారం చేయలేకపోవచ్చేమో, వారు చేసిన అన్యాయం మనం తిరిగి చేయకపోవచ్చేమో, కానీ దేవుడు చూస్తున్నారు, ఖచ్చితంగా ఆయన ప్రతిఫలాన్ని ఇస్తారు. అందుకే ఏం చేయాలి అంటే మనం మనకు తెలిసినంత వరకు మనం న్యాయంగానే నడవాలి. ఎదుటివారి మనకు తెలిసినంత వరకు, మనకు అర్థం కాని మనకు తెలియని ఎంతో లోతైన విషయాలంటే మనం ఏం చేయలేం, కానీ మనకు అర్థమైనంత వరకు మనం ఏం చేయాలి? న్యాయంగా నడుచుకోవాలి. లేకపోతే ఏం జరుగుతుంది? నశించిపోతామట. మరి ఎంత సంపాదించే లాభం ఏంటప్పుడు? అన్యాయము చేత వచ్చుబడి చాలా తెచ్చుకుని నశించిపోవడం వలన మనకేమైనా లాభం ఉందా? లేదు. ఒకటి మనం నశించిపోతాం, ఒకటి దేవుడు మనల్ని అసహించుకుంటారు, రెండు మనం నశించిపోతాం, మూడేం జరుగుద్దో చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 25వ వచనం, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును.
ఏం జరుగుతుంది? ఆహా, ఇప్పటికి నేను నా తెలివితేటలను ఉపయోగించి దొంగ తెలివితేటల్ని ఎదుటివాడిని దెబ్బ కొట్టి నేను బాగా సంపాదించుకున్నాను, నాకేం బాధ లేదని ఇప్పుడు అనుకోవచ్చేమో. కానీ నువ్వు చేసిన అన్యాయమును బట్టి తిరిగి నీకు మరలా అదే అంటాం కదా. ఏమంటా? ఎవరు తీసిన గోతులో వారే పడతారు, తాత తాగిన ముంత తల దగ్గరే ఉంది అంటాం. అదే జరుగుద్దట. నీవు అన్యాయం చేస్తే ఏముంది, చిన్న అన్యాయమే కదా. అన్యాయానికి కూడా అన్యాయం అంటే ఏంటి? ఏముంది, చిన్న అబద్ధం ఆడాను ఏదో అతని మీద, అంతేగాని ఏం కాదు అనుకుంటున్నాం. కానీ అది అన్యాయము అని దేవునికి అనిపిస్తే దాని వలన ఆయన దృష్టిలో అసహ్యమైపోతున్నాము, నాశనానికి జారిపోతున్నాము. ఇది మనతో ఆగిపోదు. మనం చేసింది మనకు వస్తుంది అంటే మన పిల్లలు కూడా దానిని అనుభవించవలసిన పరిస్థితి రావచ్చు. మరి ఇంత భయంకరమైన పరిస్థితి అన్యాయంలో ఉన్నప్పుడు ఇలా అన్యాయం చేసి బ్రతికిన వారిని దేవుడు, అన్యాయం చేసిన వారికి దేవుడు తన రాజ్యంలో చోటిస్తారా? అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఒక మాట ఉంటుంది, అన్యాయస్తులు దేవుని రాజ్యంలో ప్రవేశించుట జరగదు. ఎందుకు అన్యాయం అనే పదాన్ని గురించి ఇంత ఎక్కువగా ఎన్ని విషయాలు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించారు? నువ్వు సంపాదించుకోవడం కోసం అన్యాయం చేస్తున్నావు, వర్తకం చేసి పాపము చేసేంతగా అన్యాయం చేస్తున్నావు, నాశనానికి జారిపోతున్నావు, నీతో పాటు నీ తర్వాత వారికి దీనిని అందిస్తున్నావు, నీవు నిత్యరాజ్యాన్ని చేరకుండా నాశనం అయిపోతున్నావు. ఒకసారి చూసుకో అని దేవుడు సెలవిచ్చేది ఎందుకు అంటే అది ఆయన ఇష్టపడే విషయం కాదు. మరి అది ఆయనకి ఏమిష్టం? న్యాయం ఇష్టం. ఆయనకేమిష్టం? న్యాయముగా నడుచుట దేవునికి ఇదే కదా నేను కోరుకుంటుంది. ఏం కోరుకుంటున్నాను? మీకా గ్రంథంలో రాయబడుతుంది, 6వ అధ్యాయంలో మనం చదువుకుంటే దేవుడు కోరేది ఏంటో అక్కడ మనకు వ్రాయబడింది. ఇదే కదా దేవుడు కోరుతున్నారు, ఇంతకు మించి ఏం ఆశిస్తున్నారు ఆయన? న్యాయముగా నడుచుకున్నట్టు. చూద్దాం ఆ మాట ఒకసారి. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. వాటిలో ముఖ్యమైనది మొదటిది ఏం రాయించారు దేవుడు? న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇవి నువ్వు చేయలేవా? నేనేమడుగుతున్నారు? వెండి అడుగుతున్నారా? బంగారం అడుగుతున్నారా? వెలలేని డబ్బు అడుగుతున్నారా? లేక సంపాదించిన దానిలో పదొంతు నువ్వు ఉంచుకొని 90 నాకివ్వమని ఆయన ఏమైనా అడిగారా? నీ సంపాదించిందంతా ఖర్చు పెట్టని ఏమైనా అడిగారా? జాగ్రత్తగా ఎలా చేసుకో. అన్నిటిలో నువ్వు ముఖ్యంగా చేయవలసింది ఏంటో తెలుసా? నువ్వు న్యాయముగా ప్రవర్తించాలి. ఎందుకు అలా ప్రవర్తించాలి? నాకు న్యాయం ఇష్టం, అన్యాయం చేసేవారు నాకు అసహ్యం. అలా నిన్ను నేను అసహించుకుంటే నా చెంతకు నువ్వు తిరిగి రాలేవు కదా. మనుషులను దేవుడు భూమి మీదకి పంపిస్తూ చెప్పిన మాట ఏంటి? నరులారా తిరిగి రండి. మరి తిరిగి వెళ్ళాలి అంటే ఆయనకు అసహ్యులుగా ఉంటే వెళ్ళగలమా?
అసహ్యులుగా ఉంటే వెళ్ళగలమా? ఒకవేళ అలాంటి లక్షణం మనలో ఉన్నా ఏం చేయాలి? మనం దాన్ని తీసివేసుకోవాలి. గొంగళి పురుగుగా ఉన్నప్పుడు మన మీద ఎక్కించుకోం. సీతకొక చిలుకగా మారితే మనమే వెళ్ళి పట్టుకుంటాం. గొంగళి పురుగుగా ఉన్నప్పుడు మన దగ్గరకు వస్తే మనం పంపేస్తాం, వెనక పంపడమో చంపేయడమో చేస్తాం. అదే సీతకొక చిలుకగా మారితే మనమే వెళ్తాం దాని దగ్గరకు. అలాగే నువ్వు అన్యాయంగా నడుచుకున్నంత కాలం ఒక గొంగళి పురుగులనే కనబడతావు, ఆయనకి అసహించుకుంటూనే ఉంటారు ఆయన నిన్ను. నీ స్థితిని నా స్థితిని మనం మార్చుకుని న్యాయముగా నడుచుకోవాలనే సంగతిని నేర్చుకుని ప్రవర్తిస్తే మాత్రం, ఎవరెలా ఉంటే నాకెందుకండి, నేను న్యాయంగా ఉండాలి, నేను న్యాయం చెయ్యాలి, నేను న్యాయంగా ఉండడం నా దేవునికి ఇష్టం అనిపించి ఎవరిని పట్టించుకోకుండా మనం న్యాయంగా నడవడం ప్రారంభిస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన మనల్ని ప్రేమిస్తారు. ఇంతే నేను అడుగుతుంది, అక్కడ రాయబడిన మాట ఇంతే కదా ఆయన నిన్ను అడుగుచున్నది. అంటే ఇది పెద్ద కష్టమేమి అమ్మో అనుకోక్కర్లేదు. న్యాయంగా నడుచుకో. నువ్వు నీకు న్యాయం అనిపించింది, అన్యాయం ఎదుటివారిది నువ్వేది ఆశించకు, ఎదుటివారి మీద నింద మోపకు, ఎదుటివారికి నష్టం కలిగించాలనుకోకు. నీకు నష్టం వస్తే నువ్వే భరించు కదా. మనం చదువుకుంటాం కీర్తన గ్రంథంలో 15వ కీర్తనలో, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు అంటే ప్రమాణము చేస్తే నష్టం వచ్చినా భరించేవాడు. అంటే ప్రమాణం చేసిన ప్రమాణం ప్రకారం నష్టం వచ్చినా భరిస్తున్నాడంటే అర్థం ఏంటి? న్యాయాన్ని ఇంత ప్రేమిస్తారా దేవుడు? అవును, ఆయనకి న్యాయం అంటే చాలా ఇష్టం. అందుకే ఆయన గురించి, దేవుని గురించి వ్రాయబడిన మాటల్లో రెండు మాటలు మనం చూసుకోగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆయన ఎలాంటి వారో తెలిస్తే ఎందుకు ఆయన అన్యాయాన్ని అసహించుకుంటారో మనకు అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలోని చివరి మాట, దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరు కాదట? ఆయన అన్యాయస్తుడు కాదు కాబట్టి అన్యాయస్తులు ఆయనకి ఇష్టం ఉండరు. మరి ఆయన ఎవరు? న్యాయవంతుడు. ఆయనకి ఎవరిష్టం? న్యాయంగా నడుచుకునేవారు. మరి అందులో మనం ఉన్నామా? అందులో మనం ఉన్నామా? పౌలు గారు రోమపత్రికలో రాస్తూ రిబ్కా గారి సందర్భం, ఇస్సాకు రిబ్కా ఏశావు గారి సందర్భాన్ని రాస్తూ, దేవుడు యాకోబును ప్రేమించెను ఏశావును ద్వేషించెను అని అంటూ, అట్లయినా ఏమందుము, దేవుడు అన్యాయము చేసిన అనదగునా కాదు. అంటే దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన ఏది అనుకుంటారో అది చేస్తారు. అంత మాత్రాన మన దృష్టితో చూస్తే ఆయన అన్యాయస్తుడు అనడానికి వీలు లేదు అని సెలవిచ్చారు. అదే మాట యోబు గ్రంథంలో కూడా కనబడుతుంది మనకి, 34వ అధ్యాయం 10వ వచనం. యోబు గ్రంథము 34వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు అన్యాయము చేయుట అసంభవం. దేవుడు అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు అనరాదు, అసలు ఆయన అన్యాయం చేయడమే అసంభవం. మరి ఆయన లక్షణం అదైనప్పుడు మనము సంపాదించడానికి అన్యాయం చేసి, లోపల అన్యాయాన్ని పెంచుకుని పాపం చేసి నాశనానికి జారిపోయి నిత్యరాజ్యాన్ని కోల్పోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారు ఆయన?
ఏ విధముగానైనా తన వైపు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఆఖరి క్షణం వరకు. అయినా నువ్వు సరి చేసుకోలేదనుకో, అప్పుడు భ్రష్ట మనసుకి ఆయనే మనల్ని అప్పగించేస్తారు. మనం ఎక్కడున్నామో ఈరోజు పరిశీలన చేసుకుందాం.